Hi hello everyone, welcome back to Sridevi Telugu Ammai channel. ఈరోజు వీడియో వచ్చేసి సగ్గుబియ్యం సేమియా పాయసం. సింపుల్గా అందరికి ఎంతో ఇష్టమైన పాయసం, ఎవరికి ఇష్టం లేని వాళ్ళే ఉండరు. ఇది తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను టేస్టీగా. ఫస్ట్ వచ్చేసి సేమియా ఒక కప్పు తీసుకున్నాము, సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకొని ఇప్పుడు ఉడికించుకోవాలి. ఆ రెండు మెయిన్ ఉండాలి. ఒక తెపాలు తీసుకొని దాంట్లో వచ్చేసి ఒక చెమ్ము నీళ్లు పోసుకొని సగ్గుబియ్యం ఒక కప్పు బాగా ఉడికించుకోవాలి. ఫస్ట్ ఇవి ఉడికించుకుంటే సరిపోద్ది. నాన కూడా పెట్టచ్చు, నానబెడితే బాగా పిసిరైపోద్ది, నానబెట్టొద్దండి. ఇలానే డైరెక్ట్గా ఉడకబెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి తీసుకొని కడాయిలో వచ్చేసి ఒక నెయ్యి వేయండి. 1 స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి ఇష్టం లేకపోతే బటర్ కానీ నూనె కానీ వేసుకోవచ్చు. సేమియా వచ్చేసి ఒక కప్పు వేసుకుంటున్నాను. వేసుకొని ఇవి బాగా ఫ్రై అవ్వాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేస్తే ఏంటంటే బాగుంటాయి, టేస్ట్ కూడా మనకు తినేటప్పుడు కానీ. అలా ఒక పక్క వచ్చేసి సగ్గుబియ్యం ఇలా ఉడికించుకోవాలి సాఫ్ట్గా. ఎక్కువ టైం ఏం పట్టదు, త్వరగానే ఉడికిపోతాయి. ఈ సేమియా వచ్చేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోద్ది. కొంచెం గోల్డ్ కలర్లో అలా వచ్చేటట్టుగా ఇదిగో ఈ కలర్లో కొన్ని సేమియాలు చూడండి, ఇలా వస్తే సరిపోద్ది పర్ఫెక్ట్గా. నెక్స్ట్ వచ్చేసి సగ్గుబియ్యం ఉడికినాయి అంటే సరిపోద్ది. సగ్గుబియ్యం వచ్చేసి ఇంకా కొంచెం టైం పట్టిద్ది, సేమియా త్వరగా అయిపోయింది కదా. ఇంతలోకి యాలక్కాయలు దంచుకుంటున్నాను. యాలక్కాయలు వచ్చేసి టేస్ట్ కూడా బాగుంటుంది. మా అక్క వాళ్ళ పాప దంచుతుంది. మీకు యాలక్కాయలు పొడి కూడా వేసుకోవచ్చు, మిక్సీ పట్టి మేము వచ్చేసి ఫ్రెష్గా దంచుకుంటున్నాము. ఇలా వచ్చేసి సేమియా పాయసం వచ్చేది ఇది దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టచ్చు. ఇది ఎండాకాలం వచ్చేసి బాగా బాడీ అది హీట్ అయినా అలా చేసుకొని కూడా తాగితే బాడీ కూడా చల్లబడిద్ది. నెక్స్ట్ వచ్చేసి బెల్లం కూడా ఉండాలి. బెల్లంతో చేస్తున్నాను, ఇది షుగర్తో కాదు. సగ్గుబియ్యం వచ్చేసి ఉడికేసినాయి. బాగా మెత్తగా ఉడకాల్సిన, కొంచెం అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది. కొంచెం ఇక ఉడికినాక సేమియాలో వేసేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ అన్నీ మిక్స్ చేసుకోవటమే. ఇలా మిక్స్ చేసుకోవటమే. కొంచెం సేపు మళ్ళీ అంతా పట్టేటట్టు ఉడికించుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి, ఒక స్పూను. టేస్ట్ బాగుంటుంది సాల్ట్ వేసుకుంటే. సేమియా ఇవన్నీ ఉడికేలోపు బెల్లం వచ్చేసి ఇలా మెత్తగా కొంచెం దంచుకొని పెట్టుకుంటే యాలక్కాయలు ఇవి త్వరగా అయిపోద్ది. కొంచెం నెయ్యి వేసాను, మళ్ళీ అడుగంటుకోకుండా అలా బాగుంటుందని. నెయ్యి మీకు అవాయిడ్ చేయొచ్చు ఇష్టం లేకపోతే. ఇలా కొంచెం బాగా ఉడకనిచ్చేసి మనం పాలు కూడా కాగబెట్టుకొని ఉంచుకోవాలి ముందుగానే. అది తెలిసిందే కదా అందరికీ, కాగబెట్టిన పాలే పోసుకుంటాం. కొంచెం వాటర్ వేసి ఇంకా కొద్దిగా ఉడికిస్తున్నాను.
బాగా ఉడకాలి కాబట్టి ఇప్పుడు వచ్చేసి పాలు పోసేస్తున్నాను. పాలల్లో కూడా కాసేపు ఉడికితే టేస్ట్ బాగుంటుంది కాబట్టి పాలు పోసేసి ఇలా ఉడికించుకోవటమే. మనం చూసుకుంటూ ఉంటే సేమియా త్వరగానే ఉడికిపోద్ది. సగ్గుబియ్యమే కొంచెం టైం పట్టిద్ది. మనం చూసుకుంటూ ఉంటే కొంచెం లావి తీసుకున్నాం మేము వచ్చేసి సగ్గుబియ్యం. సన్నయ్య అయితే త్వరగానే ఉడికిపోద్ది. కొంచెం సేపు మూత పెట్టి సిమ్లో ఉడికించుకున్నాను. ఇలా ఉడికినాక పాలు అవి చూడండి అన్నీ పైకి వచ్చేసినాయి. ఇప్పుడు బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం వచ్చేసి ఇది స్వీట్ది, ఇంకా షుగర్ ఏం వేయకుండా మొత్తం బెల్లం వచ్చేసి కొంచెం ఎక్కువే వేసుకొని స్వీట్ చూసుకోండి, సరిపడినంత వేసుకోవటమే. పాలు వచ్చేసి ఇంకొంచెం ఎక్కువ పోసేసుకొని తిప్పటమే. ఇంకా రెడీ అయిపోయి సింపుల్గా మనం ముందుగా దంచి పెట్టుకున్న యాలక్కాయల పొడి వేసుకొని, నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోండి, ఇంకొంచెం బాగుంటుంది టేస్ట్. కొద్దిగా పాలు పోస్తున్నాను సరిపోలేదని. ఈ పాలు బెల్లం అన్నీ కరిగిచ్చుకొని తర్వాత సర్వింగ్ బౌల్లోకి తినేయటమే. కిస్మిస్, బాదం పప్పు, జీడిపప్పు అవి కూడా వేసుకొని నెయ్యిలో బాగా వేసుకున్నాం అంటే పాయసం టేస్ట్ బాగుంటుంది. నేను ఎందుకు వేయలేదంటే కిస్మిస్, బాదం పప్పు మా పిల్లలు అస్సలు తినరు, అన్నీ ఏరి పక్కన పెట్టేస్తారు. అందుకని వాళ్ళ కోసం వేయలేదు. వాళ్ళ ఇష్ట ప్రకారమే వాళ్ళు వేసే యాలుక్కాయ కూడా వేరేస్తారు. కొంచెం యాలుక్కాయ వేయకపోతే పాయసం టేస్ట్ రాదు. ఇంకా బౌల్లో వేసుకొని చల్లారినాక తింటమే. వేడి వేడిది కూడా బాగుంటుంది. బెల్లంతో ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ బాగుంటుంది. షుగర్ కంటే కూడా బెల్లం. ఇప్పుడు షుగర్ ఎక్కువ అవాయిడ్ చేస్తున్నాను.